బయటకి ఎక్కడికి తీసుకువెళ్ళట్లేదని మూతి ముడుచుకుని కూర్చుంది మా బుడ్డది. ఈ చలికాలంలో ఎక్కడికి వెళ్తాం కానీ ఫ్రెష్ అయ్యిరా, నీకు డిజ్నీలో మంచి మూవీ వేస్తాను అన్నాను. అయితే డబ్బులు ఇవ్వి స్నాక్స్ తెచ్చుకుంటాను అని అనింది. కానీ వద్దమ్మా, ఇంట్లోనే నీకు స్నాక్స్ చేస్తాను, నీకు కావాల్సింది స్వీటే కదా, నేను చేస్తా అని చెప్పి వెంటనే ఈ రెసిపీ చేశాను. అదేనండి, ఇంకేంటో కాదు, సేమియా అండి. పాయసం చేశాను. ఈ పాయసం అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే. ఎప్పుడు చేసినా సరే మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు.
ఇది
చేసిన తర్వాత ఇంట్లో ప్రతి ఒక్కరికి గ్లాస్లో వేసి అలా టీవీ పెట్టుకొని కూర్చుని డిజ్నీలో అలా మూవీ చూసాం. అందరం సరదాగా అలా మూవీ చూస్తూ సేమియా తాగామండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ మా ఇంట్లో అందరం కూడా కలిసి ఇలా సరదాగా కలిసి మూవీ చూసుకుంటూ స్వీట్ తిన్నాము. ఇంతకీ ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఎప్పుడైనా ఇలా
పాయసం ట్రై చేసి ఉంటే లైక్ చేయండి.
ఈరోజు మీ పిల్లలకు మీరు స్నాక్ ఏం చేస్తున్నారో మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఈ పాయసం మీకు ఎలాగ అనిపించింది మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి.
ఇంకా అలా చూస్తున్నారేంటి, సబ్స్క్రైబ్ చేయండి.